ఉపాధి హామీ కూలీలకు తప్పని వేతన పరిస్థితులు. ఉపాధి హామీ కూలీలకు వేతనాలు రావట్లేదు. వేతనాలు రాక గగ్గోలు పెడుతున్న ఉపాధి హామీ కూలీలు. ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఉపాధి హామీ కూలీలకు సంబంధించి సో ఏప్రిల్ ఎండింగ్ లోపు వారందరికీ డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఏప్రిల్ ఎండింగ్ లోపు ఉపాధి హామీ కూలీలకు అయితే నిధులు విడుదలవుతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇప్పటి వరకు చాలామంది ఎదురైతే చూసారన్నమాట. ఉపాధి హామీ కూలీలకు సంబంధించి డబ్బులు అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం ఆలస్యం అయితే అయిందని, అందువల్ల వారికి డబ్బులు అయితే విడుదల చేయలేకపోతున్నామని, సో ఈ నెలాఖరు కల్లా ఉపాధి కూలీలందరికీ కూడా డబ్బులు అయితే వారి ఖాతాలకు చేసిన డబ్బులు అయితే చేసిన పనికి సంబంధించి డబ్బులు అయితే వారికి విడుదల చేస్తామని చెప్పేసి వారైతే తెలియజేయడం అయితే జరిగింది. సో ఇది మనకి ప్రజెంట్ ఏపీలోని ఉపాధి హామీ కూలీలకు సంబంధించి ఉన్న తాజా సమాచారం అనమాట. ఈ ఈ ఏదైతే ఈ కూలి పనులకు సంబంధించి మొత్తం అన్నీ కూడా ఏప్రిల్ ఎండింగ్ లోపు అయితే మనకి ఖాతాలకు అయితే జమ అయితే చేస్తారనమాట. ఇది తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.